హాయ్ అండి, నమస్తే. నేను మీ Sridevi. Welcome back to my channel V S T వంటకాలు. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలనే భగవంతుని ఎప్పుడూ వేడుకుంటాను. నేనైతే ఈరోజు మీకు చింతకూర బోటీ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిద్దాం అనుకుంటున్నా. దానికి కావాల్సిన ప్రాసెస్ ఏంటో కూడా చెప్పేస్తాను, వచ్చేయండి మరి. ముందుగా నేనైతే ఒక పావు కిలో చింతకూర తీసుకుని శుభ్రంగా పుల్లలు అవి లేకుండా చక్కగా మొత్తం అన్నీ కూడా ఏరుకున్నానండి. ఏరుకున్న తర్వాత శుభ్రంగా కడిగేసుకుని మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని చింతకూర దాంట్లో వేసేసుకుని మంచిగా మగ్గించేసుకోవాలన్నమాట. బాగా మగ్గిన తర్వాత దాన్ని తీసేసుకుని పక్కన పెట్టుకుని చల్లారి పెట్టుకుని మిక్సీ జార్లో వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కట్ చేసేసుకుని మనం మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక దాకైతే పెట్టేసుకుని దాంట్లో ఈ ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ఆయిల్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంతసేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి గసగసాలు జీలకర్ర ధనియాలు ఇవన్నీ పేస్ట్ చేసుకున్నానండి. ఆ పేస్ట్ కూడా ఒక రెండు స్పూన్ల వరకు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. మంచిగా అవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా బోటీ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. తినడం అయితే చాలా సులువుగా తింటాం కానీ చేయడం చాలా కష్టం అండి. అయినా చెయ్యాలి తప్పదు మరి, రుచులు కావాలి అంటే. అప్పుడు మనం బోటీని శుభ్రంగా వేడి నీళ్ళు వేసేసుకుని క్లీన్ చేసేసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కోవాలండి బోటీని. కడుక్కున్న తర్వాత పసుపు వేసేసి కుక్కర్లో వేసుకుని మనం ఉడికించేసుకోవాలి. ఒక నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత దించేసుకుని ఇలా మనకి బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అన్నీ దాంట్లోని బోటీని వేసేసుకోవాలి. వాటర్ తీసేసి వేసుకోవాలన్నమాట. నీళ్ళు వచ్చేస్తాయండి బోటి ఉడికితేని. ఆ నీళ్ళు వేయకూడదు అనమాట, వేయకుండా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు కారం పసుపు కొంచెం ధనియాల పొడి వేసాను, అవి కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. అవన్నీ మంచిగా అయిన తర్వాత ఈ బోటి కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు చింతపండు కాదండి సారీ చింతకూర గుజ్జు ఉంది కదా, చింతకూర గుజ్జు కూడా దీంట్లో వేసేసుకుని మంచిగా కొంచెం చింతపండు ఒక నిమ్మపండు అంత చింతపండు తీసుకుని దాన్ని కూడా గుజ్జు తీసేసుకుని దీంట్లో వేసుకుని బాగా ఉడికించేసుకోవాలి. అంతే అండి, బోటి చింతకూర కర్రీ రెడీ. మీలో చింతకూర బోటి కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్లో తెలియచేయండి. కానీ చింతకూర వచ్చి ఇప్పుడు మటన్తో పోటీ పడుతుందండి. పావు కిలో వచ్చి రెండు వందల యాభై రూపాయలండి. టేస్ట్ కోసం అయితే తినాలి కదా, తప్పదు కదా మరి. చింతకూర ప్రియులు చాలామంది ఉంటారు. అలానే మా ఇంట్లో కూడా మా హస్బెండ్కి చాలా ఇష్టం అనమాట. తెచ్చుకోండి అనగానే తెచ్చేసుకున్నారు. నేనైతే తయారు చేసేసాను, చాలా బాగుందండి. నేను టేస్ట్ కూడా చూపిస్తాను తిని, చాలా చాలా బాగుంది టేస్టు. నేనైతే తినేసా. మీకు నచ్చుద్దని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చి మమ్మల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో మీకు ఎలా వచ్చిందో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.